ఆ గాడ్ అనే ఎగ్జిస్టెన్స్ మనం ఎక్కడ ఫీల్ అవుతాం ఎప్పుడు అంటే మనుషుల అన్న తర్వాత అంటే అంటే ముఖ్యంగా అంటే ఆ మూడు రకాలుగా చెప్పారనమాట. మూడు రకాలుగా చెప్పింది అంటే తమో గుణ ప్రధానత వాళ్ళు, మనో ఇది తర్వాత ఏంటంటే రజోగుణము, సాత్వికము, మూడు గుణాలను పెట్టారనమాట. దీనికన్నా నెక్స్ట్ లెవెల్ ఏంటంటే నిర్గుణం అంటే శుద్ధ సాత్వికం, నిర్గుణం రెండు ఉన్నాయి. సో ఇక్కడ ఈ గుణాలు కూడా మనం అర్థం చేసుకుందాం ఒకసారి. తమో గుణం అంటే శరీరం లోపల మనం ఉన్నాం, మనము శరీరమే అనుకోనే శరీరానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళని ఎవరు అంటారు? తమో గుణ ప్రధానత వాళ్ళు అంటారు. అంటే వాళ్ళు రాక్షస కేటగిరీ అని చెప్తాం అన్నట్టుగా చెప్తారు. రాక్షసులు ఎక్కువగా తమో గుణంగా ఉన్న వాళ్ళు ఏమంటారు? రాక్షస కేటగిరీ అంటారు అన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు తిండి ఉందా, ఎదుటి వాడిని చంపేసైనా తినేయాలి, తిండి ఉందా నిద్రపోవాలా, ఫిజికల్ ప్లెజర్స్, భౌతిక అంటే ఈ సెన్సు సెన్షువల్ ప్లెజర్స్ అదే ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నమాట ఎక్కువగా. తర్వాత మనసు ఉంది, మనసు పైన ఎక్కువ వర్క్ చేస్తున్న వాళ్ళు ఏమంటారు? రజోగుణం, దీన్ని మనుషులు అంటారు అన్నమాట. అంటే మనసుకు నచ్చింది చేయాలి, నాకు అది నచ్చలేదు, ఇది నచ్చింది, వాడు అలా అంటే నాకు కోపం వచ్చింది, కోపం వస్తూ తిడుతూ ఉంటారు వీళ్ళు. తిడుతూ ఉండ అంటే ఉండమనే కేటగిరీ ఉంటుంది, ఎప్పుడు నసపెడుతూ ఉంటారు. అంటే మనుషులు అంటే plus at the same time అది అలా ఉంటుంది. ప్లస్ అట్ the same ప్రేమలు, ఆప్యాయతలు, మనుషులంతా బంధాలు, ప్రేమ, అన్ని సంసారం అన్ని కూడా అన్ని కలిసి ఉండడం మనిషి తత్వం అన్నమాట. ఓకే, నెక్స్ట్ దేవతలు అంటే వాళ్ళు ఎక్కువ బుద్ధిపరంగా ఉంటారు, అంటే ఈ సాత్విక గుణం అంటారు అన్నమాట. మూడోది బుద్ధి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, వాళ్ళకి ఎక్కువ అంటే లాజికల్గా ఏమైనా క్యాలిక్యులేషన్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ లేకపోతే ఏమైనా ఏది చేస్తే ఎలా ఉంటుందని మొత్తం స్ట్రాటజీస్ ఆలోచన అంటే బుద్ధిపరంగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ సాత్విక గుణం ప్రధానం వాళ్ళు అంటారు. శుద్ధ సాత్విక అంటే ప్రజలకు ఎలా మంచి చేయాలి, ఆ బుద్ధిని ఇంకా మంచిగా ఉపయోగించుకుంటూ ఉన్నవాళ్ళు. నిర్గుణం అంటే ఆలోచన రహిత స్థితిలో మాస్టరీ ఉన్న వాళ్ళు, వాళ్ళు యోగత్వంలో దైవత్వంతో ఉంటారు అనమాట. మొత్తం అంతటా ఉన్న దైవాన్ని అర్థం చేసుకుంటూ ఇప్పుడు ఉంటారు, ఆ కనెక్టివిటీతో ఉంటారు అనమాట ఇప్పుడు కూడా. ఓకే, సో ఈ నిర్గుణ తత్వంలో ఉన్న ఆ గురు స్థితికి ఒకసారి క్లాప్స్ కొద్దాం. ఓకే, మనం ఏంటంటే ఆ భగవద్గీతలో చెప్పిందంటే సాత్వికము శుద్ధ సాత్వికం వైపు ప్రయత్నిస్తూ ఉండండి. మనం తీసుకునే ఫుడ్ కూడా అలా ఉండాలి. అలానే మనం కూడా అటువైపు వెళ్తుంటే మనకి సాధన వెళ్తే యోగత్వం వైపు ఈజీగా వెళ్తామని చెప్తున్నాను. ఎందుకంటే నిర్గుణం ఉంది కదా, అటువైపు వెళ్తామని చెప్పారు. ఓకే.